Welcome to NAMITHA NEWS. మంత్రి ఫరూక్ ఆధ్వర్యంలో మదనపల్లి పట్టణంలో సుపరిపాలనలో తొలి అడుగు. మదనపల్లి రూరల్ మండలం కొల్లబైలు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మైనార్టీ మంత్రి ఎన్ఎండి ఫరూక్ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి గురించి, ఇచ్చిన పథకాల గురించి కరపత్రాన్ని అందజేసిన మైనార్టీ మంత్రి ఫరూక్, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. తదనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి ఫరూక్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని తెలియజేస్తూ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్న ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి అమలు చేస్తూ మరోపక్క రాష్ట్రానికి అభివృద్ధి చేస్తున్న విషయంను వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మహిళా సంఘాల మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మొత్తం అన్ని కాంప్లెక్స్ కట్టడం, ఇంకా కాంప్లెక్స్ కట్టాలి, ఇంకా అభివృద్ధి చెందాలా. ఏదైతే మైనార్టీ వర్గాలు ఉన్నారో వారికి ఏదైనా సేవలు అందించాలో, వారు ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి, వారి హృదయాలను ఆకర్షించాలని చెప్పి ఈరోజు బోర్డుతో ఇటువంటి కాంప్లెక్స్ కట్టడం చాలా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ధైర్యంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఎవరినైనా సంజాయించవచ్చు కానీ, ఎవరికైనా చెప్పొచ్చు కానీ మైనార్టీలు చెప్పాలంటే చాలా ఇబ్బంది. ముస్లిం సోదరులు అర్థం చేసుకోలేరు. ఓ అభివృద్ధి చెందుతా ఉంటే అతని మీద ఎప్పుడు వేలెత్తి చూపడమే తప్పించి అభివృద్ధిని ఆకాంక్షించరు. ఎందుకంటే బాగా చదువులో వెనుకబడినారు కాబట్టి. మరి చాలామంది వచ్చారు, మీరందరూ పేదవారు, శ్రామికులు, కష్టజీవులు, అందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. ఒక్కొక్కరికి ఒక సమస్య ఉంది. మీ కుటుంబ సమస్య, పిల్లల సమస్య, మీ సమస్య, భర్త సమస్య, ఒకరి ఇల్లు లేదు, ఒకరి ఇల్లు కావాలా, పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఇల్లు కావాలా, వాళ్ళ అభివృద్ధి కావాలా, మీరు అభివృద్ధి చెందాలా, కుటుంబం నడవాలా. ఇవన్నీ నేను చేయాలంటే మీరు కష్టపడాలా. కష్టపడాలంటే రెక్కాడితే కానీ డొక్కాడదు. దాన్ని గుర్తించే ఈరోజు చెప్పారు చాలా విషయాలు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ. ఇందాక చెప్పారు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఎన్టీ రామారావు గారు ఎప్పుడు చెప్పేవారు. ఆయన ఒకటే నినాదం చెప్పేవారు, సమాజమే అనేది ఒక దేవాలయం లాంటిది. ఎందుకంటే అన్నీ కూడా సమాజం నుంచి వచ్చాయి, అన్నీ కూడా రాజకీయాలతో లబ్ధి అయినాయి. అన్నీ మీరు ఏ చరిత్ర చూసినా, ఏ మత చరిత్ర చూసినా కూడా వాళ్ళు చాలా ఈ సమస్యల గురించి చాలా విషయాలు చెప్పారు. స్థానికంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇందాక రోడ్డు వేశాడు ఆయన, ఇప్పుడు ఈ రోజు రోడ్డు ఎక్కడి నుంచి వచ్చింది? దాదాపు 4 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రభుత్వాన్ని ఒప్పించి ఆయన ఇక్కడ రోడ్డు వేసినారంటే మీరందరికీ మరి ప్లెయిన్ ఏరియా కూడా కాదు ఇది. గుట్టలు ఎక్కినారు, కొండలు ఎక్కేసారు మీరు. ఈ ప్రభుత్వ స్థలంలో మీకు చాలా సౌకర్యాలు కావాలా, నీళ్ళు డ్రైనేజ్ కావాలా, ఆ డ్రైనేజ్ వల్ల మళ్ళీ మంచినీళ్ళు కింద నుంచి పైకి తీసుకురావాలా, ఇటు పైకి తీసుకురావాలంటే మళ్ళీ పంపులు ఏర్పాటు చేయాలా, ఆ పంపుల ద్వారా మళ్ళీ మంచినీళ్ళు మనకి సరఫరా చేయాలా. మళ్ళీ కాలనీ ఇచ్చినామని సంతోషం కాదు, కాలనీ ఇచ్చిన తర్వాత సదుపాయాలు కావాలా. ఎన్ని ఇచ్చినా కూడా సదుపాయాలు మనకు చాలా తక్కువగానే ఉంటాయి. అంటే ఈరోజు ఎంత ఆర్థిక అని చెప్పాడు ఇందాక, ప్రభుత్వం 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంటే గత ప్రభుత్వం చేసిపోతే దానికి వడ్డీ కట్టాలి, నెల నెల వడ్డీ కట్ అయిపోతుంది మనకు. అడిగినా అడగకపోయినా మనం సంపాదించిన డబ్బులు మనకు వచ్చే వనరుల నుంచి ఆ డబ్బు తీసుకుంటారు, అసలు తీసుకుంటారు. అసలు ఎంత అయితే మనం అగ్రిమెంట్ చేసామో ప్రభుత్వం వాళ్ళకు తీసుకునే వాళ్ళ దగ్గర ఆ రెండు డబ్బులు పట్టుకుంటే మిగిలిన డబ్బులతో రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలి. ఈరోజు 70,000 కోట్ల రూపాయలు వెచ్చించే చంద్రబాబు నాయుడు గారు పేదలకు ఉచితంగా సేవ చేయాలా. ఇందాక నేను చెప్పేటువంటి మీకు సమస్యలు ఏమి ఉన్నాయో చాలా సమస్యలు. ఒక పిల్లవాడిని చదివించుకుంటే మీకు సమస్య. అటువంటిది ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నాయి, ముగ్గురు పిల్లలు షాజహాన్ గారు చెప్పారు. ఒకరి 12 మంది పిల్లలు ఉంటాయి. 12 మందిలో ఆయనలో ఆయన వయసు పెద్దగైనా ఇంకా పిల్లలు పుడుతూనే ఉన్నారు ఆయన. ఆ 12 పిల్లలు కింద ఉండే పిల్లలు స్థాయి ఉండే పిల్లలకు 5 మందికి వచ్చినాయి. ఇది చిన్న విషయం కాదు. 6 మందికి ఒకటి ఆరు ఉండా 6 మందికి ప్రభుత్వం మీ ప్రతి పిల్లవాడి వెనకాల చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి ఉంది, ప్రతి చదువు కింద వారి అభివృద్ధి ఉంది. వారి కష్టం నేను చంద్రబాబు నాయుడు గారితో కానీ ఎన్టీ రామారావు గారితో పనిచేసిన వ్యక్తిని. నేను ఎవరు ఏ విధంగా పనిచేస్తారు, ఎంత కష్టపడతారో నాకు బాగా తెలుసు. నేను వారితో పాటు మంత్రిగా చేశా. అప్పటి నుంచి ఇంతవరకు ఈ రోజు వరకు కూడా మంత్రిగానే ఉన్నా. మరి అవకాశం చంద్రబాబును చూశాను స్వయంగా. కార్యకర్తలు ఉత్తేజపరచాలా, వాళ్ళు చైతన్యవంతులు చేయాలా, వారు మాట్లాడే శక్తిని తీసుకురావాలా. మాకందరికీ కూడా నేను ఏదో కౌన్సిలర్గా చైర్మన్గా ఉన్నప్పుడు మేము ఉన్నప్పుడు కూడా మాట్లాడకపోయేవాడిని. కానీ మమ్మల్ని ఉత్తేజపరిచింది, మాకు ట్రైనింగ్ ఇచ్చింది. మరి గండిపేట మాకు ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడే విధానాన్ని మనకు నేర్పించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు. వారు ఆ రోజు కూడా తర్ఫీదు చేశాను మీకు అందరికీ. ప్రజల దగ్గర పోండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, ప్రజల గురించి మాట్లాడండి. ఎప్పుడు ప్రజలు కావాలి. ప్రతి పిల్లవాడి వెనకాల సంవత్సరానికి ప్రభుత్వానికి 80 నుంచి 90 వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. మీరు ఎంత శ్రమ చేస్తే చేయగలుగుతారు? మీరు ఎక్కడి నుంచి చేస్తారు పెట్టుబడి? చంద్రబాబుకు అన్నగా, ఒక తండ్రిగా ఈరోజు మీకు అండగా ఉండి ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకోవాలి పేద ప్రజలకు. మనమే ఎప్పుడు ప్రభుత్వాన్ని అండగా ఉంటే ప్రభుత్వం మనకి ఏదైనా చేస్తుంది, చేయగలుగుతుంది అని చెప్పి. మళ్ళీ ఇన్ని విషయాలు షాజహాన్ వారు చెప్పారు, చూస్తూ ఉన్నాం. నేను కూడా ఉదయం నుంచి కూడా ఎంతో మంది కార్యకర్తలు వస్తా ఉన్నారు, అందరూ పలకరిస్తున్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఆప్యాయతగా అభిమానంగా వ్యక్తి కావాలా. ఏదో మనం ఎన్నుకున్నాం, ఎన్నుకుంటే మన సమస్యల గురించి మాట్లాడేవాడు కాదు, మన సమస్యలు తీర్చేవాడు మనకు కావాలా. అటువంటి వ్యక్తులు మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక తమ్ముడుగానే నేను ఆయన కూడా ఆశీర్వదిస్తున్నా. చూశాను, బాగా పని చేయాలి. పని చేస్తేనే కదా ఏదైనా మనం సాధించగలుగుతాం. మన కోసం కాదు, ఆయన కోసం కాదు, ప్రజల కోసం పని చేయాలి.
చంద్రబాబు నాయుడు గారు ఇందాక చెప్పండి, హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి నేను 3 రోజుల కిందటే చంద్రబాబు నాయుడు గారు నంద్యాలకు వచ్చారు. ఆ నంద్యాల జిల్లాలో ప్రతి ప్రాజెక్టు రాయలసీమకు వచ్చే నీటి సదుపాయాలన్నీ నంద్యాల జిల్లా నుంచే రావాలా. కృష్ణమ్మ తల్లి మనకు తలాపున పోతా ఉంది. మనం రాయలసీమకు నీళ్లు మళ్ళించుకోవాలంటే హెచ్ఎన్ఎస్ రావాలా, గార్లదిన్నె రావాలా, కేసీ కెనాల్ రావాలా, అదేవిధంగా ఎస్ఆర్బీసీ రావాలా, అన్నీ రావాలి, కుందూరు రావాలా. ఈ 5 కెనాలు కూడా నంద్యాల నుంచే పోతాయి. అవి ఇప్పుడు మొన్ననే ముఖ్యమంత్రి గారు కుప్పం వరకు నీళ్లు తీసుకుపోతారని ప్రజలు చెప్పారు. ఇప్పుడు ఆ నీళ్లు కూడా వదిలినారు. చెరువులన్నీ నింపి, గుట్టలన్నీ నింపి, ఎందుకంటే వర్షాల మీద ఆధారపడి చాలా ఉన్నాయి. మీకు కొండల కింద, గుట్టల కింద చెరువులు ఉన్నాయి. చిన్న చిన్న చెరువులను నింపిన తర్వాతనే మంచినీటికి కానీ వ్యవసాయానికి కానీ దాన్ని వదులుకోవాలా. ఇప్పుడు పశువులకు నీళ్లు కావాలా, మనుషులకు నీళ్లు కావాలి, అందరూ కూడా భగవంతుడు ఇచ్చిన దరిద్రం. ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత గతంలో మీరు చూసుకోండి, జగన్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా 9 సార్లు కరెంట్ పెంచినాడు. చాలా మంది మహిళలు అడుగుతారు, మాకు రాలేము, మా కరెంటు 300 యూనిట్లు కాలిపోయినాయని. కరెంటు 300 యూనిట్లు మీరు కాల్చినారు అనడానికి ఎవరు బాధ్యులు? 9 సార్లు కరెంట్ ఎవడు పెంచినాడు? ఆ పోయినోడు పెంచినాడు. 9 సార్లు పెంచిన తర్వాత ఆయన వదిలేసినారు. 9 సార్లు పెంచితే మీకు 300 వచ్చింది. మనం ఆలోచించుకోవాలి. 9 ఒకటి కాదు, రెండు కాదు, 9 సార్లు కరెంటు బిల్లులు పెరిగినాయి మీకు. కాబట్టి కొంతమందికి లబ్ధిదారులకు పాపం వాళ్ళ లబ్ధి చేకూర్చలే, రాలేకపోయినాయి. పేదవారు చాలా మంది అడుగుతున్నారు, సార్ మాకు ఇంకా రాలేదు అని చెప్పి. కొంతమంది పేర్లు నమోదు ఉన్నాయి. మా పేరు ఎమ్మెల్యేగా శాసనసభ్యులు ఉన్నారు. వారు ఎవరికైనా రాకపోతే మాట్లాడతాం, చేస్తాం, చేయాలనే ప్రభుత్వం ఉంది. ఒకటి కాదు రెండు కాదు, ఇందాక చెప్పాడు ఆయన, సాగు దాదాపు 6 మంది పిల్లలు ఉన్నారు. గత ప్రభుత్వంలో 420 కోట్ల రూపాయలు సాగు ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో వారికి మన రాష్ట్రంలో 420